యాదగిరిగుట్ట పట్టణంలో జర్నలిస్టులు ధర్నా చేపట్టారు. సినీ నటుడు మోహన్ బాబు మీడియాపై చేసిన దాడిని ఖండిస్తూ నిరసన బాట పట్టారు. హైదరాబాద్లో జర్నలిస్టులపై ప్రముఖ నటుడు మోహన్ బాబు చేసిన దాడిని ఖండిస్తూ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు పట్టణంలోని వైకుంఠ ద్వారం నుండి బస్టాండ్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం జర్నలిస్టుల సంఘం రాష్ట్ర నాయకులు గొట్టిపర్తి భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడులు అమానుషమన్నారు. వరుసగా ఇలా జర్నలిస్టులపై దాడులు జరగడం సరైనది కాదని ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. మోహన్ బాబు జర్నలిస్టులపై దాడి చేయడం సరైనది కాదని ఆయనపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు. గాయపడిన జర్నలిస్టులకు తగిన విధంగా న్యాయం చేయాలని పేర్కొన్నారు.
ఉద్యమిస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తేటతెల్లం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. రాజ్యాంగం ప్రసాదించినటువంటి ఆర్టికల్ నైన్టీన్ క్లాస్ వన్ ప్రకారం freedom of speech, freedom of expression కు ఇక్కడ విఘాతం కలిగింది. దీన్ని సుప్రీంకోర్టు అట్లాగే హైకోర్టు చీఫ్ జస్టిస్లు సుమోటోగా స్వీకరించి వెంటనే
ఇంటి పంచాయతీ బయటికి వచ్చింది. ఎప్పుడైతే పోలీస్ స్టేషన్ జరిగిందో అది ఖచ్చితంగా అది మీడియాలో వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ బాధ్యత ప్రకారమే మీడియా ప్రతినిధులు మరి జల్పల్లిలో ఉన్నటువంటి మోహన్ బాబు ఫామ్ హౌస్కు చేరుకోవడం జరిగింది. అది కూడా మంచు మనోజ్ ఆహ్వానం మేరకు జర్నలిస్టులు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అనూహ్యంగా మరి మోహన్ బాబు గారు ఆ విధంగా టెంప్ట్ అయ్యి జర్నలిస్టుల మీద దాడి చేయడం అనేది సరైన విధానం కాదు. ఈ రోజున టీవీ నైన్ జర్నలిస్టు రంజిత్ గారికి తీవ్రమైన గాయాలతో ఆసుపత్రి పాలయ్యిండు. ఆయన తగిన విధంగా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇక ముందు కూడా జర్నలిస్టుల మీద దాడులు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. జర్నలిస్టులు బయటకు వెళ్ళాలంటే భయపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎన్ని సంఘటనలు జరిగినా, ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని మొరపెట్టుకున్నా కూడా జర్నలిస్టుల మీద దాడులు ఆగడం లేదు. ఇకనైనా కూడా జర్నలిస్టుల మీద దాడులు ఆగేటట్టు కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇందుకోసం ప్రత్యేకమైన చట్టాలను తీసుకురావాలి. ముఖ్యంగా టీవీ నైన్ జర్నలిస్టు రంజిత్ మీద జరిగిన జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఆయనకు న్యాయం జరిగే వరకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబు మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని జర్నలిస్టుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.